నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తిప్పాయిగూడెం గ్రామంలో క్రైస్తవులపై బీజేపీ ఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ దాడి, క్రైస్తవులకు మద్దతుగా సిపిఎం బీఆర్ఎస్. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు ఆవుల యాదయ్య, సిపిఎం పార్టీ గ్రామశాఖ కార్యదర్శి బుర్రి సుధాకర్, డివైఎఫ్ఐ మండల సహ సహకారదర్శి ఒగ్గు ప్రభాకర్, బీఆర్ఎస్వి మండల ప్రధాన కార్యదర్శి ఆవుల ప్రశాంత్, టీఆర్ఎస్ టీఆర్ఎస్సి టీఆర్ఎస్వి గ్రామ యూత్ అధ్యక్షులు చెక్క యాదగిరి, ఆవుల మల్లేష్, జేగినే కృష్ణయ్య, గోరింకల మల్లేష్, మారమణి ఐలయ్య, ఎండి మాధారి ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
తిప్పాయిగూడ గ్రామము ఇది రాచకొండకు ఆనుకున్నటువంటి మారుమూల ప్రాంతము. ఇక్కడ స్వాతంత్రం వచ్చిన కాంచైనా అప్పటి నుంచి అయినా ఇప్పటికీ మత సంప్ర మత సంస్ర మత సంరాశానికి అన్ని కులాలకు మతాలకు అంకితంగా ఉన్నటువంటి గ్రామము. ఇప్పటికీ ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ముసుగులో ఒక క్రైస్తవ క్రిస్టియన్స్ వాళ్ళు ఊరికొచ్చి వాళ్ళ పని వాళ్ళు ఊళ్ళో తిరిగి పోతుంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు వేరే విలేజ్ల నుంచి వచ్చి వాళ్ళ మీద దాడి చేయడము సరి అయింది కాదు. అది సిపిఎం పార్టీగా మంచాల మండల కమిటీగా తిప్పేయడం గ్రామంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ఇట్లాంటిది అయితే ఎవరైతే దాడికి పూనుకున్నారో ఇట్లాంటి వాళ్ళ పైన గమనించి గమనించి సరైన చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇట్లాంటివి జరగకుండా మత సామరస్యాలకు సంబంధించింది ప్రజాస్వామ్యంలో ఏ మతం కానీ ఎవరు కానీ సిక్కులు కానీ హిందువులు కానీ ముస్లిమ్స్లు కానీ ప్రతి ఒక్కరూ ఎవరి పూజ వాళ్ళు చేసుకోనికి అవకాశం ఉంది. అట్లాంటి దాన్ని తిప్పేయడంలో ఉదయం ఎనిమిదిన్నర గంటలకు జరిగిన ఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని మళ్ళీ ఎక్కడ కానీ ఏ గ్రామంలో కానీ ఎక్కడ మండలం కానీ ఎక్కడ జరగకుండా ప్రతి ఒక్క దాన్ని మళ్ళీ జరగకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తిప్పాయిగూడ తిప్పాయిగూడ గ్రా తిప్పాయిగూడ గ్రామంలో జరిగిన ఘటనని మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మారుమూల గ్రామాలలో ఇలాంటి ఘర్షణలు జరగకుండా చూసుకోవాలి. ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఈ మతతత్వ ప్రచారాలు చేస్తురు అన్నట్టు వాళ్ళ మీద దుష్ప్రచారం చేయొద్దు. అదేవిధంగా ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా మన విలేజ్కి వచ్చి మంచిగా క్లినిక్లు కానీ అలాంటివి వృద్ధులకు వితంతులకు కళ్ళద్దాలు ఇవ్వడము అలాంటివి కూడా చేస్తున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళని మనము మీరు అలా చేయొద్దని కూడా మీకు తెలియజేస్తున్నాము. మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు ఇలాంటివి చేయొద్దు అని తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఈ తిప్పాడ గ్రామంలో మన క్రైస్తవ మతస్థులు తిప్పాడ గ్రామం రావడం జరిగి జరిగింది. వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు ప్రచారం చేస్తూ పోతూ ఉంటే ఈ తిప్పాడ గ్రామంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు వాళ్ళపై దాడి చేయడము సిగ్గుచేటు. మన భారత రాజ్యాంగం ప్రకారం మన లౌకిక రాజ్యంలో ఎన్నో మతాలు ఎన్నో కులాలు ఉన్న ఈ భారతదేశంలో ఇలాంటి బీజేపీ ఆర్ఎస్ వాళ్ళు ఇలాంటి దాడి చేయడం సిగ్గుచేటు. ఇలాంటివి ఈ మతాలను దృష్టిలో పెట్టుకుని చాలా ఈ భారతదేశంలో మత ఘర్షణలకు దారి దారి తీసేటట్టు ఈ బీజేపీ వాళ్ళు ఈ తిప్పాడ గ్రామంలో చేయడం జరిగింది. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఈ తిప్పాడ గ్రామం నుంచి సిపిఎం పార్టీగా వాళ్ళకి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.